ఇంటి పేరు పీకలేరు, వంటి పేరు పాపారావు. టోటల్గా పీకలేరు పాపారావు.
దేవుడి మీద ప్రమాణం చేయండి.
నేను దేవుని మీద ప్రమాణం చెయ్యను, ఆ జడ్జి బాబు మీద ప్రమాణం చేస్తాను.
మరి ఎవరి మీద చేస్తావు? జడ్జి గారు దేవుడు కాదు.
మీ కాదేమో, నాకు ఆయనే దేవుడు. నేను ఇప్పటికి మూడు తడవలు దొంగతనం కేసు మీద కోర్టుకొస్తే ఎన్నడన్నా మకానుభావుడు నెల రోజులకు మించి నాకు శిక్ష చేశాడా? లేదే. ఎందుకని? ఆయన దేవుడు గనక, ఆయనకే మనసుంది గనక. అసలు వీడు ఎట్టాడి పరిస్థితుల్లో దొంగతనం చేసి ఉంటాడు, ఎందుకు చేసి ఉంటాడని ఆ బాబు ఆలోచిస్తాడు. అంతేకాదు, వాడు బుజ్జి బద్ద కోసం చిన్ని దొంగతనం చేసి ఉంటాడు, అట్టాడప్పుడు వీడికి శిక్ష ఎందుకు వేయాలి అని నా దేవుడు ఆలోచిస్తాడు.
మూర్తి గారు, ఇంకేమైనా ప్రశ్నిస్తారా?
లేదు your honour, ఇతను ఆర్టుకి దండం పెట్టి కూర్చుంటున్నా.
ముద్దాయి పాపారావు నేరం అంగీకరించినందున అతనికి ఇరవై తొమ్మిది రోజుల సాధారణ జైలు శిక్ష విధించడమైనది.
చూసారా చూసారా?